వృషభ లగ్నానికి లగ్నాధిపతి శుక్రుడు లగ్నంలోనే ఉన్నాడు అనమాట. అలాగే ఈయన ఒకటో భావానికి అధిపతి, అలాగే ఆరో భావమైనటువంటి తులారాశికి కూడా ఈయన అధిపతి అనమాట. వృషభానికి లగ్నానికి ఆరో భావమైనటువంటి తులారాశికి అధిపతి ఎవరంటే శుక్రుడే వస్తాడు. కాబట్టి ఇక్కడ ఆరో భావం ఒకటో భావంతో కనెక్ట్ అయి ఉందన్నమాట. మేష లగ్నంలో అయితే ఎనిమిదో భావం ఒకటో భావంతో కనెక్ట్ అయి ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఆరో భావం ఒకటో భావంతో కనెక్ట్ అయి ఉందన్నమాట. అంటే ఆ భావాధిపతి ఎక్కడున్నాడో అక్కడ ఉన్నట్టు లెక్క. అంటే ఇక్కడ ఆరో భావానికి కూడా ఆయన అధిపతి కాబట్టి, ఇక్కడ రెండు భావాలకి ఆయన అధిపతి కాబట్టి ఆయనే లగ్నంలో ఉన్నట్టు మనం ఇక్కడ గుర్తించాలన్నమాట. సో అప్పుడు ఇక్కడ ఒకటో భావాన్ని మరియు ఆరో భావాన్ని కనెక్ట్ చేసే మనం మాట్లాడాలి. సో కాబట్టి ఇక్కడ ఒకటో భావం అంటే మనం ప్రధానంగా ఏం చెప్తాం? శరీరం గురించి మొత్తం ఒకటో భావమే తెలియజేస్తుంది. శరీరం ఓవరాల్ ఈవెంట్ ని ఒకటో భావం తెలియజేసేస్తుంది. శరీరం యొక్క వర్ణాన్ని, రంగుని ఒకటో భావం తెలియజేస్తుంది. తల గురించి మాట్లాడాలంటే మనం ఒకటో భావాన్ని చూడాలి. ఆకృతి చూడాలన్నా సరే ఒకటో భావంలోనే చూడాలి. సో ఇలా ఒకటో భావం అంటే ఆలోచన విధానాన్ని మొత్తాన్ని తెలియజేసేది ఏదంటే ఒకటో భావం అనమాట. ఇక ఆరో భావం గురించి చూడాలంటే ఇది రుణరోగ శత్రుస్థానం ఆరో భావం అంటారనమాట. అంటే మనకున్నటువంటి అప్పుల గురించి తెలియజేసేది ఆరో భావమే. మనకున్నటువంటి జబ్బుల గురించి తెలియజేసే స్థానం కూడా ఏదంటే ఆరో స్థానమే అనమాట. నెక్స్ట్ మనకు వచ్చేటటువంటి అనారోగ్యాల గురించి వీటి గురించి అంతా తెలియజేసేది ఆరో భావమే అనమాట. ఏ విధంగా ఏ రకమైనటువంటి అప్పుల బాధను మనం పడతాం, సో ఇవంతా తెలియజేసేది ఏదంటే ఆరో భావమే అనమాట. ఈ ఆరో భావం అనేది మనకు అంటే లగ్నానికి ఎలాంటి శత్రువులంతా క్రియేట్ అవుతారు, ఏ విధమైనటువంటి శత్రుత్వం ద్వారా మనకు శత్రువులు అనే వాళ్ళు పెరుగుతారు, దేని కొరకు శత్రువులు మనకి శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు, ఇలాంటివంతా ఆరో భావం ద్వారా చూడొచ్చు అనమాట. అంటే శత్రువుల గురించి చాలా డీటెయిల్డ్ గా మనం ఆరో భావాన్ని పెట్టుకునేసి చూడొచ్చు అనమాట. ఇలా 12 లగ్నాలకి చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తుండేది వృషభ లగ్నం కాబట్టి ఈ వృషభ లగ్నానికి ఒకటో స్థానాధిపతి ఆరో స్థానాధిపతి ఇద్దరు ఒకటే ఉన్నారనమాట, శుక్రుడే కాబట్టి ఇక్కడ ఆరో భావాధిపతి లగ్నంలో ఉన్నట్టు అనమాట. ఎలాంటి అనారోగ్య పరిస్థితులకు వీళ్ళు గురవుతారు, ఎలాంటి రోగాలు వస్తుంది, ఎందుకంటే ఈ ఆరో భావమే రోగస్థానం కూడా. అంటే జబ్బుల గురించి అంతా వీళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తుంది అనే విషయాన్ని తెలియజేసేటటువంటి భావం ఏదంటే ఆరో భావం అనమాట. ఈ ఆరో భావం వీళ్ళకి తులారాశిగా రావడం వల్ల ఆ కారకత్వాల ద్వారా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ అంతా వస్తూ ఉంటది అనమాట.